ఓం శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గాయత్రీ దేవ్యే నమః. ఈనాడు ఆంధ్రదేశంలో అనేకమైన అద్భుత ఆలయాలు, మందిరాలు విభిన్నమైన ఆధ్యాత్మిక దృక్పథంతో నూతనంగా నిర్మించిన నిర్మాణాలు భక్తులకు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని, పుణ్యాన్ని కలగజేస్తూ ఉన్నాయి. భక్త కల్పవృక్షాల వలె అవి వెలుగొందుతూ ఉన్నాయి. అటువంటి వాటిలో ప్రసిద్ధమైనది, ప్రముఖమైనది, జనులందరూ కీర్తిస్తున్నది రాజమండ్రిలో గోదావరి నదీ తీరాన గౌతమీ ఘాటులో నిర్మించిన ఈ శ్రీచక్రపీఠం అక్షరకోటి గాయత్రీ శ్రీచక్రపీఠం. సుమారు 144 అడుగుల ఎత్తున షడ్భుజాకారంలో 6 అంతస్తులతో ఈ యొక్క అపురూపమైన నిర్మాణాన్ని భక్తులందరూ వీక్షిస్తూ ఉంటారు. ఇంతేకాకుండా రామాయణంలో ఉండేటువంటి ప్రధానమైన 6 కాండలకు ప్రతీకగా ఈ నిర్మాణం చేపట్టడం జరిగింది. చివరగా ఉండేటువంటి తుర్యగాయత్రి అనేటువంటి ప్రదేశంలో ధ్యాన మందిరాన్ని కూడా ఏర్పాటు చేయటం, ఆ పైన మరికొన్ని అంతస్తులను ఏర్పాటు చేయటం అనేటువంటి ఈ నిర్మాణ కౌశలంలో ఉండేటువంటి గొప్పదనం ఏమిటంటే, ఈ యొక్క మందిరంలోకి ప్రవేశించగానే మన దేహంలో ఉండేటువంటి 6 చక్రాలలో ఒక కదలిక, స్పందన ఏర్పడుతుంది. ఈ యొక్క నిర్మాణ మందిరంలోకి ప్రవేశించగానే 24,000 శ్లోకాలతో కూడుకున్న రామాయణం యొక్క పుణ్యఫలం మనకు అందుతుంది. ఈ రకమైనటువంటి ఆధ్యాత్మిక సంపదతో కూడుకున్న గాయత్రి పీఠంలో ప్రతి అడుగు విశిష్టమైనదే, ప్రతి అడుగు పవిత్రమైనదే, ప్రతి అడుగు అఖండ పుణ్యాన్ని ప్రసాదించేటువంటిదే.
ఇందులో ప్రధానంగా మనం మొట్టమొదటిగా పరిశీలించినప్పుడు ఈ యొక్క మందిరానికి ముందర సువిశాలంగా, మనోహరంగా, బాగా ఎత్తుగా ఉండేటువంటి ఆంజనేయ స్వామివారు, కార్తికేయ స్వామివారి విగ్రహాలు చూపరులను ఆకట్టుకుంటూ ఉంటాయి. ఆంజనేయ స్వామివారు సకలమైనటువంటి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, బుద్ధిని ప్రసాదించేటువంటి మహానుభావుడు. అదేవిధంగా కార్తికేయుడు అంటే సుబ్రహ్మణ్య స్వామివారు కూడా దేహంలో ఉండేటువంటి బాధలన్నీ తొలగించి చక్కని విద్యను, ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి మహాభక్తవాత్సల్య సంపన్నుడు. ఈ ఇరువురు యొక్క విగ్రహాలను దర్శించుకుని మనం గనక గాయత్రీ మందిరంలోకి ప్రవేశించినట్లయితే అద్భుతంగా 1000 శ్రీచక్రాలతో కూడుకున్న శ్రీచక్ర మహామేరువు ఏదైతే ఉందో దాన్ని మనం దర్శించుకోవచ్చు. దాని మొదట్లో వినాయకుడు మనకి కనిపిస్తూ ఉంటాడు. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వినాయకుడిని గనక మొదటగా కొలిచి మనం గనక పనులు ప్రారంభిస్తే ఆ పనులన్నీ సఫలీకృతమవుతాయి. అదేవిధంగా దేవాలయాలలో వినాయకుణ్ణి దర్శించుకుని ఇతర దేవతల్ని, నిర్మాణాలను దర్శించుకుంటే ఆ యొక్క సంపూర్ణమైన మందిర దర్శన ఫలం మనకి లభిస్తుంది. ఇటువంటి వినాయకుణ్ణి దర్శించుకుని భక్తులందరూ స్వామివారికి ఇష్టమైనటువంటి ఆ యొక్క షోడశ నామాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ స్వామివారి దగ్గర శ్రద్ధతో పఠిస్తూ ఉంటారు.
ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజగంధికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతువే నమః, ఓం గణాధిపాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం సర్వకర్ణాయ నమః, ఓం హేరముఖాయ నమః, ఓం స్కందపురోజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం ఆ సత్య నరద సావర్తమానుడు వేస అమృతపృచ్చంజ హిరణ్యయేన సవితారథేనో దేవో యాతి భువన ప్రసన్నం ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యమ.
చూడండి, ఆ యొక్క వినాయకునికి వెనక మహామేరువు మీకు దర్శనమిస్తూ ఉంటుంది. దీనినే శ్రీచక్రము అనేటువంటి పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. ఈ యొక్క శ్రీచక్ర మహామేరువు షడ్భుజాకారంలో ఉండి అద్భుతమైనటువంటి శక్తిని కలగచేస్తూ ఉంటుంది. ఈ యొక్క శ్రీచక్ర పీఠంలో గాయత్రి అమ్మవారు విశేషమైన ఆకర్షణగా ఉంటుంది. గాయత్రి అమ్మవారిని తెలుసుకునే ముందర ఇక్కడ ఉండేటువంటి రెండు శివలింగాలను మనం తప్పనిసరిగా దర్శించుకోవాలి.
బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం.
ఈ ఆలయ ప్రాంగణంలోనే నవగ్రహాల యొక్క దోషాలు పోవటానికి నవగ్రహ మండపం కట్టించడం జరిగింది. భక్తులు ఈ నవగ్రహాలను దర్శించుకుని నవగ్రహ మండపం చుట్టూతా ప్రదక్షిణలు చేసి ఆ యొక్క నవగ్రహ దేవతల్ని స్తుతించి పూజిస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ గాయత్రి మందిరంలో వివిధమైనటువంటి దేవతలు, వివిధమైనటువంటి నిర్మాణాలను మనం దర్శించుకున్న తర్వాత ప్రధానంగా గాయత్రి అమ్మవారిని మనం చూడాలి. ఈ గాయత్రి అమ్మవారు కూడా శ్రీచక్ర సహితంగా ఉండటం విశేషం. ఇక గాయత్రి అమ్మవారిని దర్శనం చేసుకుందాం రండి. ఈమె సమగ్ర గాయత్రి సాలగ్రామ స్వరూపిణి శర్వాణి. అద్భుతంగా ఇక్కడ గాయత్రి అమ్మవారిని మూడు రకాలుగా ఉపాసిస్తూ ఉంటారు. ఉదయం పూట ఉండేటువంటి గాయత్రి, మధ్యాహ్నం పూట ఉండేటువంటి గాయత్రి,
भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि।
సాయంకాలం పూట ఉండేటువంటి గాయత్రి. కాబట్టి ఈ మూడు గాయత్రీల యొక్క రూపాన్ని ఆవిడికి మనం చేసేటువంటి ధ్యాన తత్వాన్ని మేళవించి అద్భుతంగా ఈ మంగళ విగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
ఓం వైశ్వానరాయ విద్మహే లాలిలాయ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్ స్వాహా. అగ్నయ ఇదన్న మమ. 1 2 3 4. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతభిస్సేదసాదనగ స్వాహా. మహాగణపతే మమ. 1 2 3 4. ఇంద్రమహం వణిజం చోదయామి సనైదుపురయతనోऽस्तు నుదన్నరాతిం పరిపంధినం మృగన్న ఈశానో ధనదాస్తు మహ్యం.
ये पन्था आनो बहवो देवयानान्तराद्या वा पृथिवी सञ्चरन्ति ते मा आजुषन्तां पयसा घृतेन यथा क्रेत्वा धनमहराणि इध्वेना आग्न इच्छमानो घृतेन जुहोमि हव्यं दर्शे बलाय यावदेशे ब्रह्मणा वन्दमान इमां धियं शतशेयाय देवीम् इमामध्ये शरणं मिमृषो नो इमध्वानमग आमधोरं सुर्णो अस्तु प्रपणो विक्रयश्च प्रतिफणः फलिनं मा कृणोतु। इदं हव्यं संविधानो जुषेतां सुर्णो अस्तु चरितमुत्थितं च। येन धनेन प्रपणञ्जरामि धनेन देवाधनमिच्छमानः तन्मे भूयो भवतु माग्नेयोऽग्नौ सातग्नो देवान् हविषा निषेध। येन धनेन प्रपणञ्जरामि धनेन देवाधनमिच्छमानः तस्मिन्मयिन्द्रो अरुचमा ददातु प्रजापतिः सविता सोमो अग्निः उपस्वानमसा वयं होतर्वैस्वानरस्तुमः स नः प्रजास्वत्वसुघोषप्राणेषु जागृहि विश्वाहा ते सदमिद्भरेमास्यायवतिष्ठते जातवेद रायस्पोषेण समितामदन्तो माते अग्ने प्रतिवेशारिषाम स्वाहा। वणिगेन्द्रदेवताभ्य इमानि नमः। वणिगेन्द्रदेवता इमानि नमः। 1 2 3 4। ఓం ఆ సత్యేన రజసా వర్తమానో వేసేన హిరణ్యయేన సవితారథేనో దేవో యాతి భువనా విపశ్యన్ స్వాహా. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్య ఇమాని నమః. ఏకం ఇదం నమః. 1 2 3 4. ఓం అంగారకమహీపుత్ర భగవన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణమాసు విమోచయ స్వాహా. రుణవిమోచన సర్వమంగళా సమేత అంగారకేశ్వర స్వామినే ఇదం నమః. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా. ఓం ఐం హ్రీం హరిమర్కటమర్కటాయ స్వాహా స్వాహా. పంచముఖాంజనేయ స్వామినే నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ స్వాహా. సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహా. కార్తికేయ స్వామినే నమః. ఓం అంగారకమహీపుత్ర భగవన్ భక్తవత్సల నమోస్తుతే మమాశేష రుణమాసు మోచయ స్వాహా. ప్రణవమోచన సర్వమంగళాసమేత అంగారకేశ్వర స్వామినే నమః. ఓం నమోస్తు సర్పేభ్యో ఏకే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివ్యేభ్య సర్పేభ్యో నమః స్వాహా. సర్పేభ్య ఇదం నమః. యాం కల్పయంతి యన్నోరయ క్రూరాం కృత్యాం వధూమివతాం బ్రహ్మణోపనిర్ణద్వ ప్రత్యక్కర్తార్ముచ్యత స్వాహా. ప్రత్యంగిరాపరాదేవ్యై నమః. ఓం అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభై జ్ఞాన వైరాగ్య భిక్షాం దేహి చ పార్వతి స్వాహా. అన్నపూర్ణాయ నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గ ప్రచోదయాత్ స్వాహా. దుర్గాంబికాయ నమః. అవధూతాయ విద్మహే అత్యపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్ స్వాహా. ద్రాం దత్తాత్రేయాయ నమః. సాయినాథాయ విద్మహే శ్రీనివాసాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్ స్వాహా. షిరిడి సాయి గురుభ్యో నమః. వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్న బ్రహ్మ ప్రచోదయాత్ స్వాహా. ప్రాగాది పరిస్తరణముత్తరే విసృజేతు అగ్నిమలంకృత్య అగ్నయే నమః హుతోహాయ హుతాసనే కృష్ణోత్మనే దైవముఖాయ సత్యజిహ్వాయ వైశ్వానరాయ నమః జాతవేదసే నమః. స్వస్తి శ్రద్ధాం మేధాం యశ ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవివాహ.
అక్షరకోటి గాయత్రీ శ్రీచక్రపీఠంలోకి ప్రవేశించగానే మనకందరికీ ఆకర్షణ రూపంగా కనిపించేటువంటిది గాయత్రి అమ్మవారు. 5 ముఖాలతో 5 వర్ణాలతో దేదీప్యమానంగా అమ్మవారు ప్రకాశిస్తూ భక్తులను అనుగ్రహించేటువంటి దృశ్యం అత్యంత రమణీయము, కమనీయము. ముక్తా విద్రుమ హేమనీల ధవళ ఛాయేర్ముఖైః స్త్రీక్షణైః యుక్తామిందు నిబద్ధరత్న ముకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాం కుష్కశాం శుభ్రం కపాలంగదాం శంఖంచక్ర మదారవిందయుగళం హస్తైర్వహంతీం భజే అంటూ ప్రసిద్ధమైన ఈ శ్లోకాన్ని భక్తులందరూ చదువుతూ అమ్మవారి యొక్క కృపకు పాత్రులవుతూ ఉంటారు.
ఓం తరుణాదిత్య సంకాసాయ నమః. సహస్రనయనోజ్వలాయనం సందనోపరిసంస్థాయం ధీరజూమితమిశ్రాయం మత్తమాతంగమలయం హిరణ్యకమలాసనం ధీనజనోద్ధరణితయం యోగిన్యం యోగధారణ్యం నటనాట్యకృతయం ఘోరాయనం ఆచారక్రియాసక్తం దారిద్ర్యచ్ఛాదికరణ్యం యాదేవేంద్రకులోద్భూతయం తురీయపతగామిం గాయత్రీయం గోమత్యయం గంగాయనం గౌతమ్యం గరుడాశ్రయం గేయం గానప్రియం గోవింద పరిపూజితం గంధర్వనగరం గౌరవర్ణయం గణేశ్వరం గుణవత్యానం గణపూజితం గుణత్రయ సమాయుక్తం గుణత్రయ వివర్జితం గుహావాసాయం గుహాచారాయణం గుహ్యానం గంధర్వరూపిణ్యం గార్గ్యప్రియానం గురుపదాయనం గుహ్యలింగాంగధారణ్యం సావిత్ర్యం సూర్యతనయం సుషుమ్నా నాడీభేదీనం సుఖాసీనం సువ్రతనం సురపూజితం సుషుప్త్యవస్థానం సుతత్వేనం సుందర్యం సాగరాంబరయం సుధాంసు బింబవదనం సుస్తనీయం సురోచనం శుభ్రాం సుభాసనం సుశ్రోణయం సంసారార్ణవతారణ్యం సామగానప్రియం సాధ్వ్యం సర్వాభరణపూజితం సీతాయనం సంధ్యానం సకలం సుఖదనం వైష్ణవ్యం విమలాకరణం మాహేంద్రేణం మాతృపుణ్యం మోహిన్యం మధుసూదన సోదర్యం మీనాక్ష్యం శ్యామసంయుక్తం నగేంద్రతనయం రమాయణం త్రివిక్రమ పదాక్రంతం త్రిస్వరాయణం త్రివిలోచనం సూర్యమండల మధ్యస్థానం చంద్రమండల సంస్థానం వహినిమండల మధ్యస్థానం వ్యోమమండల మధ్యస్థానం చక్రిణ్యం చక్రరూపం కాలచక్ర విధానజ్ఞనం జ్యోత్స్నాతమానలిప్తాంజనం మహామార్దూశం సర్వమంత్రస్యం ధీరాయణం పాపజ్ఞం పరమేశ్వరం చతుర్వింశతి వర్ణాఢ్యం చతుర్వర్గ బలప్రదానం మందేహ రాక్షజ్ఞం షట్కుక్షం త్రిపదాయం జపపారాయణ ప్రయత్నం బ్రహ్మణ్య ఫలదానం గాయత్రి సావిత్రి సరస్వతి నానావిధ పరిమళ పత్ర పుష్పం కుమాం పూజాం సమర్పయామి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజితసాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమర్పగామినీం యస్యాం హిరణ్యం విందే జంగామస్వం పురుషాణం స్వపూర్వామృతమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముహ్వయే శ్రీర్మా దేవీ జుష్టాం హంసోऽస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం దృప్తాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపయస్యం చంద్రామ్రభాసాం యశసాజ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మేనస్య తాం త్వాం వృణే.
ఆదిత్యవర్ణే తపసోధి జాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీ ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మరా శ్రేష్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. క్షుద్వివాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వార్నిర్నుత మే గృహాత్. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాంగరిషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపయేస్యం. మనసః కామమాకూతిం వాచ సత్యమసిమిః వసూనాం రూపమనస్య మయి శ్రీ శ్రీతాం యశః కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపస్రజంతు స్నిగ్ధాని చ క్లీతవస మే గృహే. ఆఘ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. స్వత్యంతవర్తేన పర్ష్ణ్యమే అమృతమస్తు మృతోపశృణోసి. ఆవరణదేవతాపూర్వక త్రిసంధ్యాసం సమగ్ర మహాగాయత్రి పంచాయతీ దేవతాభ్యో నమః. నారికేళ సకల కదలీఫల ఖండశక్రాన్ని వేద సమర్పయామి. అమృతమస్తు మృతోపశృణోసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య అమృతపానీయం సమర్పయామి. అమృతాభిధానమసి. ఉత్తరాపాదం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. పునః శుద్ధాచమనీయం సమర్పయామి. పునః శుద్ధాచమయామి. తాంబూలాది సర్వోపచారాం సమర్పయామి. ఆవహ జాత విదే లక్ష్మీమర్పగామినీం యస్యాం హిరణ్యం విందే యంగామస్వం పురుషానహం. తాంబూలాది సర్వోపచారాం సమర్పయామి. కర్పూరానందధవళ నీరాజనం దర్శయామి. ఓం హిరణ్యపాత్రం మధా పూర్ణం దదాతి మధవ్యో జానేతి ఏకథా బ్రహ్మణముపహరతి. లేచించండి. ఏకథా బ్రహ్మణముపహరతి ఏకథైవ యజమాన ఆయుస్తేజో దదాతి. సమ్రాజం చ విరాజం చ అభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖేతయా మాసకం సృజామి. సుభికేశర ఆరోహ శోభయేంద్రియముఖ మమ ముఖ మమ శోభయ భుజాగం శంచ భగం గురు యామాహరక్షమదగ్నిశ్రద్ధాయై కామాయాన్యై ఇమాం దామపనిమం భగేన సహ వర్చస సమ్రాజం చ విరాజం చాభ్యశ్రీర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖేతయా భాసకం సృజాంసి. ఆవరణ దేవతాపూర్వక త్రిసంధ్యాసన సమగ్ర మహాగాయత్రి పంచాయతీ దేవతాభ్యో నమః. కర్పూర ఆనందధవళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
మీమాంస కంటే గొప్పది తర్కశాస్త్రం, తర్కశాస్త్రం కంటే గొప్పది వేదరాశి, వేదరాశి కంటే గొప్పవి ఉపనిషత్తులు, దానికంటే గొప్పది గాయత్రి అమ్మవారు, గాయత్రి మంత్రము.
మూలాధార సహస్రసార పరమాం శ్రీ షట్చక్రలీలావృతాం ఆనందైకనికేతనామధిశివామైశ్వర్యధారారుణాం సామాదిశ్రుతిమంత్రవైభవపరాం వాణీరమోమామృతాం గాయత్రీం హిమబిందుభాస్కరకళాం శ్రీచక్రికాం భావయేత్. అందరికీ నమస్కారం. రాజమహేంద్రవరం గౌతమి ఘాట్లో వేయించేసి ఉన్న అక్షరకోటి గాయత్రి శ్రీచక్రపీఠం గురించి మనం సంక్షిప్తంగా ఈరోజు తెలుసుకోదలుచుకున్నాం. మానవ దేహంలో ఉండేటువంటి షట్చక్రాలు ఏవైతే ఉన్నాయో ఆ దేహ నిర్మాణం ఎలా ఉంటుందో దేవాలయ నిర్మాణం కూడా అలాగే ఉంటుందని వేదం చెప్పింది. కాబట్టి దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవసనాతన, ఈ దేహమే దేవాలయము, అందులో ఉన్నటువంటి జీవుడే సనాతనమైనటువంటి ఆ జీవుడే పరమేశ్వరుడు అని చెప్పబడినటువంటి ఏదైతే ఆర్యోక్తి ఉందో ఆ పద్ధతి ప్రకారం ఈ దేవాలయ నిర్మాణం మూలాధార నుంచి ఆజ్ఞాచక్రం వరకు షట్చక్రాకారంలో నిర్మాణం 6 అంతస్తుల్లో నిర్మాణం చేయడం జరిగింది. మూలాధారంలో గణపతి, పార్వతి, లక్ష్మీ, సరస్వతి, ఆదిత్య మండపం ఉంటూ స్వాధిష్టాన మండపంలో గాయత్రి, బ్రాహ్మి, బ్రహ్మాణి, రుద్రాణి, సావిత్రి, సరస్వతి, వైష్ణవి, సమగ్ర మహాగాయత్రి అంటే సృష్టికర్త్రి బ్రహ్మరూప, గోప్త్రి గోవిందరూపిణి, సంహారిణి రుద్రరూప, తిరోధాన గ్రహీశ్వరి అని ఏదైతే మనం లలితా సహస్రనామంలో చెప్పబడిందో అలాగా ఈ సృష్టి స్థితిలో చేసేటువంటి ఆ అమ్మవారు ఉదయ గాయత్రి బ్రాహ్మీ స్వరూపంలోను, మధ్యాహ్న గాయత్రి రుద్రాణి స్వరూపంలోను, సాయంకాల గాయత్రి వైష్ణవి స్వరూపంలోను, సమగ్ర మహాగాయత్రి స్వరూపంలోను అమ్మవారు ఇక్కడ. అంతేకాకుండా ఆవిడే పంచాయతన స్వరూపం ముక్తా విద్రుమ హేమ నీల ధవళ అనేటువంటి 5 ముఖాలు 5 రంగులతో ఏదైతే ఉన్నాయో ముత్యపు రంగు సూర్యనారాయణమూర్తి, ఎరుపు రంగు గణపతి, బంగారం రంగు అమ్మవారు, నీలం రంగు విష్ణుమూర్తి, తెలుపు రంగు ఈశ్వరుడు ఏదైతే ఉందో ఆ పంచాయతన స్వరూపంగా ఈ స్వాధిష్టాన మండపంలో గణపతి, ఆదిత్యుడు, విష్ణుమూర్తి, ఆ రకంగా ఈశ్వరుడు సుందరేశ్వరుడుతో సహా కలిసి శక్తి పంచాయతన క్షేత్రంగా స్వాధిష్టాన మండపంలోను, మణిపురంలో తత్సవితురవరేణ్యం, అనాహతలో భర్గోదేవశ్రుద్రవి, విశుద్ధిలో ధియోజన ప్రచోదయాత్. గాయత్రి మంత్రం యొక్క త్రిపద గాయత్రి యొక్క 3 పాదాలకి 24 అక్షరాలకి 24 అమ్మవార్లతోటి ఈ అమ్మవారి నిర్మాణం ఇక్కడ జరిగింది.
ఒక పక్క శ్రీచక్రం, ఒక పక్క రామాయణం, మరొక పక్క గాయత్రి, ఈ మూడు కలిసి త్రివేణి సంగమంగా ఈ యొక్క ధర్మ ప్రవాహం కొనసాగుతుంది. సమస్తమైన ఈ దేవీ దేవతామూర్తులను దర్శించుకోవటం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి అంశం. ఇటువంటి గాయత్రి శ్రీచక్ర పీఠాన్ని దర్శించి భక్తులందరూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది జీవితాన్ని ధన్యం చేసుకోవలసిందిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.